ప్రీత్యర్థం కురు సర్వదా.
ధూపమార్గ్రాపయామి. సాజ్యం ద్రవక్త సంయుక్తం వన్నినా యోజిత ప్రియం.
గృహాణ మంగళం.
Hello check, hello, hello check.
ఇప్పుడు అడుగుతున్నాను, బాగున్నారా మీరు?
ఈనాటి
ఆ?
అన్నా ఇటు జరపండి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కూడా వివిధ కులాలకి కార్పొరేషన్లు ఏర్పడి తద్వారా ఇతోధికంగా సాయం జరుగుతున్నది. ఎంతో ఈ రకంగా చూసుకుంటే.
మనకి టోటల్గా అందుబాటులో ఉండే వ్యక్తి వెంకటరామయ్య గారు. ఎనీ టైం ఫోన్ కొట్టినా కూడా అద్భుతం.
సేవా సమితి వారు మనస్ఫూర్తిగా వారిని మనమంతా కూడా కరతాళ ధ్వనుల ద్వారా అభినందిద్దాం. ఇంకొక విషయం ఏంటంటే, నేను చాలా చోట్ల
కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మిగిలిన కులాలకి ప్రారంభించి మీ చేతి మీ ద్వారానే ఆ రోజు మొదలు పెట్టామని చెప్పి.
అధ్యక్షులు సోదరులు వెంకట్రావు గారికి, ముఖ్య అతిథులు సోదరులు స్థానిక శాసనసభ సభ్యులు, కులాల వారీగా మనకి ఈ రకంగా సంఘాలు ఉండటం అనేది తప్పు కాదు. ఎందుకంటే ప్రతి కులంలో కూడా వెనుకబడినటువంటి వారు చాలామంది ఉంటారు. కనుక వారిని సైతం మనం ముందుకు తీసుకుని వస్తూ వారికి అన్ని విధాల సహకారాన్ని అందిస్తూ వారిని ముందుకు తీసుకొచ్చే విధంగా ఈ కులాలకి సంబంధించినటువంటి సంఘాలు పనిచేయటం అనేది తప్పు కాదు అనేది నా యొక్క భావన. అయితే ఇక్కడ నా యొక్క స్వీయ అనుభవం మా తండ్రి గారితో, నందమూరి తారక రామారావు గారితో.
ఒకానొక సందర్భంలో వారు అప్పట్లో కాషాయ దుస్తులు ధరించేవారు. పాత్రికేయులు వారి దగ్గరికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అని చెప్పి వచ్చినటువంటి నేపథ్యంలో నేషనల్ మీడియా వారు, అంటే ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వారు మా తండ్రి గారిని ప్రశ్నించడం జరిగింది. మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే ప్రధాని అభ్యర్థిగా కూడా మేము చూస్తూ ఉంటాం దేశానికి, కానీ మీరు ఎప్పుడైతే కాషాయ దుస్తులు ధరిస్తారో మీరు వెంటనే ఒక మతానికి పరిమితం అవటం కాదా, మరి ఇది మీకు ఒక రకంగా ఇబ్బందికరం కాదా అని చెప్పి వారిని అడిగినప్పుడు, ఎందుకంటే సెక్యులరిజం అని ఒక జాతీయ భావం అని చెప్పి మనం భావిస్తున్నటువంటి సందర్భంలో ఇది మీకు ఇబ్బంది కాదా అని చెప్పి వారిని అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి సమాధానం నేటి వరకు కూడా నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. వారు సమాధానం ఇస్తూ ఏమన్నారంటే, దేశంలో ఉన్న ప్రతి తల్లికి కూడా నేను చేతులు జోడించి నేను నమస్కరిస్తాను, ఎందుకంటే ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా మాతృ సమానురాలు. అయితే నా తల్లి నన్ను గర్భాన మోసి 9 నెలలు తన గర్భాన మోసి తన ప్రాణాన్ని ఒడ్డి నాకు జన్మనిస్తుంది కాబట్టి నా తల్లికి నేను పాదాభివందనం చేయడంలో తప్పులేదు కదా అని చెప్పి మా తండ్రి గారు ఆనాడు చెప్పారు. అంటే దీన్ని మనం ఎలా అన్వయించుకోవచ్చు అంటే, మనకి కులాభిమానం ఉండటం అనేది తప్పు కాదు, కానీ ఆ కులాభిమానం ఇతర కులాల పట్ల దురాభిమానంగా మారటం అనేది ఇది ఖచ్చితంగా ఎవరూ కూడా స్వాగతించినటువంటి విషయం అనేది మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అయితే ఈ నేపథ్యంలో కాకతీయ సేవా సమాఖ్య వారు కేవలం కమ్మ కులానికి సంబంధించినటువంటి విద్యార్థులకు మాత్రమే కాకుండా అన్ని కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా వారి యొక్క సహకారాన్ని అందిస్తూ ఈ వసతిని అన్ని కులాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఎవరైతే నిజంగా ఉన్నత విద్యని వారు అందుకోలేకపోతున్నారో వారికి తమ సహకారాన్ని అందిస్తూ వారికి సైతం ఈ వసతిని అందించడం అనేది ఇది నిజంగా మనం అందరం కూడా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. సమాజ సేవ ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక సామాజిక స్పృహతోటి చేయవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి విషయం మనం గమనించాలి.